హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ సంక్రాంతికి ముగ్గుల పోటీలు పెట్టారు కదండి. ఆ ముగ్గుల పోటీలు ఏమొచ్చాయో చెప్తాను ఇప్పుడు. నాకు వచ్చేసి ఫోర్త్ ప్రైజ్ వచ్చిందండి. ఇది వచ్చింది మిక్సీ. ఇదిగోండి మిక్సీ వచ్చింది. నెక్స్ట్ ఈ మిక్సీకి వచ్చేసి టూ జార్స్ ఇచ్చారనమాట. ఇవి రెండు గిన్నెలు వచ్చాయి. నెక్స్ట్ దీనికే ఇలా వచ్చాయన్నమాట. మళ్ళీ ఇది వచ్చిందండి. ఇది వచ్చి ఫోర్త్ ప్రైజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళే ఇది పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి బాక్స్ ఇచ్చారు. ఏమండి బాక్స్ అయితే ఇచ్చారనమాట, ప్లాస్టిక్ బాక్స్. ఇది వచ్చి ఒక పోటీ దగ్గర నేనైతే టీవీ వస్తుంది అనుకున్నా కానీ రాలేదు. కానీ ఇంకా ఏం చేస్తా, ఏదో ఒకటి వచ్చింది మొత్తానికి. ఇదండి. నాకేందంటే సంక్రాంతికి ప్రతి సంక్రాంతికి ఇలా వెళ్ళడం ఇష్టం అని అనమాట. ఇంకా నెక్స్ట్ ప్రతి సంక్రాంతికి ఏదో ఒక కొత్త వస్తువు ఇంటికి తెస్తాను. నెక్స్ట్ ఇదండి లలిత సహస్రనామం రెండో పోటీ వాళ్ళు పెట్టారు. అక్కడ వచ్చి థర్డ్ ప్రైజ్ వచ్చింది. శారీ ఇచ్చారు అక్కడ, లలిత సహస్రనామం ఇచ్చారు. మళ్ళీ అక్కడ జడ్జెస్గా ఒక స్కూల్ వాళ్ళు వచ్చారండి. ఆ స్కూల్ వాళ్ళు వచ్చి ఈ బాక్స్ ఇచ్చారనమాట, మసాలా బాక్స్. చూపిస్తాను ఇది తీసి మీకు. ఇదిగోండి ఇలా ఉందన్నమాట బాక్స్. లోపల ఇలా వచ్చాయండి. అంటే తీయొచ్చు, ఇవి వేటికవే తీయొచ్చు, ఇలా ఇలా తీయొచ్చండి. ఇలా ఒక్కొక్కటి తీయొచ్చు అనమాట. ఈ బాక్స్ వాళ్ళు జడ్జెస్గా వచ్చిన వాళ్ళు ఇచ్చారండి. ముగ్గురికి ఇచ్చారు. Three prizes, first second third, ముగ్గురు ఎవరైతే వచ్చారో ముగ్గురికి ఇచ్చారనమాట వాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళకైతే శారీస్ ఇచ్చారండి. మామూలు నార్మల్ శారీస్ వేసిన వాళ్ళందరికీ ఇచ్చారు. ఇదండి విషయం. ఇదైతే ఇంక ఇలా ఇచ్చారనమాట బాక్స్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ది శారీ అండి. శారీ చూసారు ఎలా ఉందో, శారీ ఇచ్చారు. చాలా బాగుంది ఇది. ఇది థర్డ్ ప్రైజ్ అండి. నా నాకు వచ్చి థర్డ్ ప్రైజ్. ఇదిగోండి ఇలా ఉంది శారీ. రామా రామా గ్రీన్ కలర్ అండి. ఇది రామా గ్రీన్ కలర్లో వచ్చింది నాకు. ఫస్ట్ వాళ్ళకి రెడ్ కలర్ ఇచ్చారు, సెకండ్ వాళ్ళకి గ్రీన్ కలర్లో వచ్చింది. నాకు వచ్చి రామా గ్రీన్ కలర్ వచ్చేసింది అనమాట. చెన్నై షాపింగ్ మాల్ ఈ కవర్లో పెట్టేసి ఇచ్చారండి. అక్కడ కొన్నారనుకుంటా వీళ్ళు. ఇదండి శారీ చూడండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేది. ఇంతవరకు వచ్చాయండి నాకు ప్రైజ్లు ఈ ఇయర్ మాత్రం. నెక్స్ట్ ఎలా ఉంటుందో చెప్పలేను. నెక్స్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేస్తే చెయ్యొచ్చు. అసలు నేనైతే ఈ సంవత్సరం వెళ్ళాలనుకోలేదండి, కానీ వెళ్ళాను. ఈ కవర్లో పెట్టి ఈ సంచి కూడా ఇచ్చారు వాళ్ళు, ఇందులో పెట్టేసి ఇచ్చారనమాట. ఇదండి ఇంతవరకు ఒక ఒక వాళ్ళు ఇచ్చారనమాట. ఈ ఇది ఈ కవర్ ఈ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళ దగ్గర ఇది ఇచ్చారు, ఈ బాక్స్ ఇచ్చారు. నెక్స్ట్ లలిత సహస్రనామం ఇంతవరకు ఇచ్చారనమాట వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళు ప్రైజ్ మిక్సీ ఇచ్చిన వాళ్ళేమో ఈ ఇది ఇచ్చారనమాట. ఈ మిక్సీ ఇచ్చి బాక్స్ ఇచ్చారు వీళ్ళు. ఒక పార్టీ తరపున పెట్టారండి వీళ్ళు వచ్చేసి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో సరదాకి వెళ్తూ ఉంటానండి. ప్రతి సంక్రాంతికి ఏదో ఒక కొత్త వస్తువు తెచ్చాను అన్న సంతోషం. మా రంగులైతే మొత్తం ఆరు వందల రూపాయలు అయ్యాయండి. ఇంకా ఇది వచ్చేసి గ్రీన్ చెఫ్ అండి. గ్రీన్ చెఫ్ వాళ్ళది ఇచ్చారు. బా ఇదిగోండి బాక్స్ వచ్చి ఇలా ఉందన్నమాట. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. మీరు కూడా నా ప్రైజెస్ నచ్చాయా లేదనేది కూడా కామెంట్ చేయండి. ఎల్ఈడి టీవీ కోసం వెళ్ళానండి, కానీ మిస్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం టీవీ రిపేర్ వచ్చింది, అందుకని టీవీ వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదండి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి కొత్త వాళ్ళు చూస్తే. Thank you అండి. Thank you very much.